నమస్తే, this is Sauri, welcome to our channel. మరి ప్రస్తుతానికి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కి దశ దిశ తిరిగింది. అండ్ ఏదైతే గూగుల్ సంబంధించి డేటా సెంటర్ ఒప్పందం జరిగిందో, మరి దీనికి సంబంధించి రానున్న రోజుల్లోన ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉపాధి దొరకబోతోంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలరాత మారింది అని ఏదైతే ఇప్పుడున్న అధికార పార్టీ ఆ కాలర్ ఎగరేసి చెప్పుకుంటూ ఉందో, మరి దీనికి సంబంధించి కూడా ఆ రకరకాల లోపాలు ఉన్నాయి అని అంటూ కూడా ఎత్తి చూపిస్తూ ఉంది వైసీపీ పార్టీ. అసలు ఏంటి, ఏం లోపాలు ఉన్నాయి, దాని వలన ఎలాంటి నష్టం జరిగే అవకాశం ఉంది అని వాళ్ళు చెప్పాలనుకుంటూ ఉన్నారు. ఆ మరి అసలు వీళ్ళు గతంలోన ఆ దీనికి సంబంధించి ఒక సాఫ్ట్వేర్ సిస్టమ్ కి సంబంధించి లేదా ఒక ఉద్యోగాలకి సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు, అప్పటికి ఇప్పటికీ ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది మనం వైసీపీ మాటల్లోనే వినాలని ప్రయత్నం చేస్తున్నాం. మరి ఒకసారి వైసీపీ నేత Regidi Laxminarayana గారు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే సార్. ఏంటి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు అంటూ కూడా ఆ Chandrababu నాయుడు గారి కళ్ళల్లోనే అలాగే అధికార పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క నేతల్లోని ఆ ఎనలేని ఆనందాన్ని చూసాము. సో మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అమ్మా, ఇక్కడ సమస్యలు అంటే ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడి కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి కంపెనీల మీద కానీ మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. పెట్టుబడులు రావాలి, కంపెనీలు పెట్టాలి, నిరుద్యోగుల కలలు కంటున్నటువంటి ఉద్యోగం వాళ్ళకి రావాలి. మేము ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ కోరుకున్న వైఎస్ఆర్ పార్టీ తరఫున ఉద్యోగ కల్పన కూడా కోరుకుంటున్నాం. కానీ Chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు ఏదైతే ఇది మహా అద్భుతం అని ప్రసారం చేస్తూ ఉన్నారో, ప్రసారంలో మాత్రం జాస్తి జరుగుతూ ఉంది, ఉద్యోగ కల్పనలో మాత్రం నాస్తి జరుగుతూ ఉంది. ఎందుకు ఆ మాట అన్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఆదాని డేటా సెంటర్ అని చెప్పి గూగుల్తో టైఅప్ అయి వచ్చినటువంటి ఆదాని డేటా సెంటర్కి దాదాపుగా నూట తొంభై ఎకరాలని vizag మధురవాడ ప్రాంతానికి సంబంధించినటువంటి నాలుగు వందల తొమ్మిది సర్వే నంబర్లో ఒక ఎకరా వచ్చి కోటి రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ ఏడు సంవత్సరాల కాల పరిమితి ఆ యొక్క డేటా సెంటర్కి ఇవ్వడం జరిగింది. అంటే ఏడు సంవత్సరాలు సంవత్సరంలో ఈ యొక్క డేటా సెంటర్ అనేది కంప్లీట్ అవ్వాలి. దానికి గాను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం అనేక రకమైనటువంటి రాయితీలు ఇచ్చారు, సబ్సిడీ రూపంలో ఇచ్చారు. అప్పుడు ఆ యొక్క డేటా సెంటర్ ద్వారా ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయని ప్రసారం జరిగింది. ముప్పై ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలకి కల్పనకి మేము కంకణం కట్టుకున్నాం. అయితే డేటా సెంటర్ ద్వారా అన్ని ఉద్యోగాలు సాధ్యమేనా? డేటా సెంటర్ ద్వారా అన్ని ఉద్యోగాలు సాధ్యం అనేది అవాస్తవం. కేవలం ఒక డేటా సెంటర్ ద్వారా అన్ని ఉద్యోగ కల్పన అనేది ఎవరు చేయలేరని ఆ డేటా సెంటర్ పెట్టిన వ్యక్తులు కూడా చెప్తారు. ఎందుకంటే ఇక్కడ డేటా సెంటర్ పెట్టడం వల్ల ఆ రోజున పన్నెండు వందల నలభై ఉద్యోగాలు మాత్రమే వస్తాయని క్రిస్టల్ క్లియర్గా ఆదాన డ్యూ ఆదాన డేటా సెంటర్ కానీ గూగుల్ డేటా సెంటర్ కానీ వాళ్ళు చెప్పారు.
కానీ దీన్ని మనం ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు ఎలాగ క్రియేట్ చేయొచ్చు అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మీరు డేటా సెంటర్తో పాటుగా IT IT పార్క్ని పెట్టండి, దాని ద్వారా ఇరవై రెండు వేల ఉద్యోగాలు వస్తాయి. మళ్ళీ బిజినెస్ పార్క్ పెట్టండి, దాని ద్వారా సుమారు పదిహేను వందల ఉద్యోగాలు వస్తాయి. స్కిల్ డెవలప్మెంట్ యూని యూనివర్సిటీ పెట్టండి, దాని ద్వారా సుమారు ఒక ఆరు వందల ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఈ యొక్క బిజినెస్ యొక్క IT park ఇవన్నీ కూడా మేము చెప్పాం. ఇటువంటి మూడు రకాలైనటువంటి పార్కులు కానీ ఏర్పాటు చేస్తే సుమారు మరి ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయని ఆ రోజున ఆ ఆదాని డేటా సెంటర్కి అలాగే గూగుల్ డేటా సెంటర్కి మేము చెప్తే దానికి వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒప్పందం కుదుర్చుకున్న మాట వాస్తవం కాబట్టి దాని ద్వారా ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయి. ఆ రోజున ఏదైతే మనం నూట తొంభై ఎకరాలు మనం ఏ రకంగా అయితే మనం కేటాయించామో మనం చూడొచ్చు. ఒకటే చెప్తున్నా ఇక్కడ క్రిస్టల్ క్లియర్ ఏంటంటే శౌర్య గారు, ఆ రోజు మనం vizag లో కేటాయించిన భూములు మనం చూస్తే డేటా సెంటర్ పార్క్ కి ఎనభై రెండు ఎకరాలు మనం కేటాయించాం. అంటే పన్నెండు వందల నలభై ఉద్యోగాలు వస్తాయి.
ఓకే.
IT business park ఇరవై రెండు ఇరవై ఎనిమిది ఎకరాలు కేటాయిస్తే ఇరవై రెండు వేల రెండు వందల ఉద్యోగాలు వస్తాయి. స్కిల్ యూనివర్సిటీ పదకొండు ఎకరాలు కేటాయిస్తే ఐదు వందల యాభై ఉద్యోగాలు వస్తాయి. రీక్రియేషన్ సెంటర్ రీక్రియేషన్ సెంటర్ ద్వారా దానికి ఆ పరిశ్రమ పెట్టడానికి తొమ్మిది ఎకరాలు మనం ఇస్తే వెయ్యి ఉద్యోగాలు వస్తాయి. అంటే మొత్తం మీద మనం ఆ రోజున ఏదైతే ఈ ఆదాని డేటా సెంటర్ రెండు వందల మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేస్తామన్నారు మొదటి దశ. మొదటి దశకి నూట ముప్పై రెండు ఎకరాలు అంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఉద్యోగాలు మొదటి దశ. రెండో దశకు వచ్చేసరికి అరవై ఆరు ఎకరాలు ఇచ్చాము. అలాగే ఆ రోజున మిగతా పదివేల ఉద్యోగాలు అనేది వస్తాయి రెండో దశలో అని చెప్పి ఆదాని డేటా సెంటర్ వారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున గమ్మత్తు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రాయితీ ఇస్తూ ఉంది. ఏది వీళ్ళు చెప్తున్నటువంటి గూగుల్ సెంటర్ అవనివ్వండి, సిపి డేటా సెంటర్ అవనివ్వండి, రైడెన్ డేటా సెంటర్ అవనివ్వండి. అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు Adani data center and Google data center tie up అయిన సెంటర్ని ఆ రోజున మేము ఒప్పందం చేసుకున్నాము, ఆ డేటా సెంటర్కి వీళ్ళు పేర్లు మార్చారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అసలు గూగుల్ గూగుల్ డేటా సెంటర్ అనేది తీసుకొచ్చింది ఆదానితో టైఅప్ అయినటువంటి గూగుల్ సెంటర్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దానికి వీళ్ళు పేర్లు మార్చి ఏం చెప్తా ఉన్నారు?
దీని
గూగుల్ డేటా సెంటర్ అని, రైడెన్ డేటా సెంటర్ అని, అలాగే సిపి డేటా సెంటర్ అని వీళ్ళు పేర్లు మార్చుకోవడం ఏదో పెద్ద మేము లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు. లక్ష పద్నాలుగు వేల పెట్టుబడులు తీసుకొస్తే దీంట్లో విశాఖపట్నంలో వీళ్ళు కేటాయించిన భూముల్లో ఎనభై ఏడు వేల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు మేము పెడతామని వాళ్ళు చెప్తే గూగుల్ రైడియన్ డేటా సెంటర్ వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తే, సబ్సిడీ మీన్స్ రైతులు ఇస్తే అక్కడ కేవలం రెండు వందల ఉద్యోగాలు మాత్రమే. ఎన్ని ఉద్యోగాలు అంటే రెండు వందల ఉద్యోగాల కోసము ఇరవై రెండు వేల కోట్ల మనం ఎందుకు సహకరించాలి, ఎందుకు ఇవ్వాలి? లేదా మేము గతంలో ఏదైతే మేము తీసుకున్నటువంటి IT park కానీ, స్కిల్ యూనివర్సిటీకి కానీ, రీక్రియేషన్ సెంటర్ కానీ, లేదా IT business park కానీ ఆ రోజున మేము ఒప్పందం కుదుర్చుకున్నాం కదా, వాటి ద్వారా కదా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఉద్యోగాలు వస్తున్నాయి. వాటి ప్రస్తావన ఇది. వాటిని మీరు ఈ రోజున ఎందుకని ప్రస్తావించలేదు? వాటిపైన మీరు ఎందుకు ఒప్పందం కుదుర్చుకోలేదు? అంటే ఇక్కడ ఏంటి సార్, ఇక్కడ ఏంటంటే శౌర్య గారు, ఒక గిగా గిగా వాట్లు సామర్థ్యం కలిగినటువంటి ఒక రైడెన్ డేటా సెంటర్ మీరు తీసుకొస్తామని చెప్పారు కదా. గిగా వాట్లు అంటే vizag మొత్తానికి ఒక రోజు సరిపడే కరెంటు ఆ ఆ యొక్క డేటా సెంటర్కి ఇవ్వాలమ్మా. అంటే ఒక యూనిట్కు రూపాయి వేసుకున్నా దాదాపుగా పది లక్షలు పర్ డే. ఒక రోజుకి పది లక్షలు అయితే నెలకి ఎంత అవుతుంది? ఎంత అవుతుందమ్మా?
రోజుకి పది లక్షలు అంటే నెలకి అవును
సుమారు, అంటే సంవత్సరానికి వెయ్యి కోట్లు అవుతుంది, ఒక నెలకి కోటి రూపాయలు చొప్పున సుమారు అవుతుంది. వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు ఒక కరెంటుకి మనం సబ్సిడీ ఇవ్వడం ఎంత దారుణం. మేము అదే చెప్తా ఉన్నాం. దీని ద్వారా డేటా సెంటర్ ద్వారా మీరు ఇచ్చిన ఉద్యోగాలు రెండు వందలకి ఇంత ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇంత ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేయాలి? వేల కోట్ల విలువ గల భూములు మీరు ఎందుకు ఇవ్వాలని అంటున్నాం. అక్కడ విశాఖపట్నానికి ఉపయోగం లేదు, నిరుద్యోగులకు ఉపయోగం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఈ IT company ద్వారా కానీ వీళ్ళు పెట్టినటువంటి ఏ ఏదైతే చెప్తా ఉన్నారో రైట్ ఆ రైడ్ అండ్ డేటా సెంటర్ ఏ అయితే ఏదైతే చెప్తా ఉన్నారో దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఆదాయం వస్తుందంటే అది కూడా లేదు. తిరిగి మనమే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం రైతు రూపంలో. అందుకనే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పునరాలోచించాలి. ఏ విధంగా మనం చేస్తే నిరుద్యోగులకి మనం ఉద్యోగాలు ఇవ్వగలము. గతంలో మేము కేవలం ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, రెండు వందల మెగావాట్లు ఆ సామర్థ్యం కలిగినటువంటి డేటా సెంటర్కి మేము ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు మేము క్రియేషన్ చేస్తే ఈ రోజు ఒక గిగా అంటా ఉన్నారంటే త్రిబుల్ అంటే గిగా అంటే వెయ్యి వెయ్యి వాట్స్ అంటే ఇక్కడ అటువంటి సామర్థ్యం గల డేటా సెంటర్ అంటే మీరు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి? సుమారు లక్ష ఉద్యోగాలు ఇవ్వాలి, లేదా రెండు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి. రెండు వందల ఉద్యోగాలు ఏంటంటే నాకు అర్థం కాదు. దీనికి సమాధానం చెప్తారా Chandrababu నాయుడు గారు, ఆ నారా లోకేష్ గారు? మీరు ఎప్పుడైతే IT కంపెనీలు పెట్టి IT కంపెనీల ద్వారా మేము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేస్తామన్నారు కదా. మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చారు? IT హబ్గా ఎందుకు తయారు చేయలేకపోయారు? ఐటీని ఎందుకు విస్తరింప చేయలేకపోయారు? హైదరాబాద్ నేనే కట్టాను, సైబరాబాద్ నేనే తీసుకొచ్చాను, హైటెక్ సిటీ నేనే కట్టాను అని చెప్పుకున్నటువంటి Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని హైదరాబాద్ లాగా సైబర్ టవర్స్ లాగా హైటెక్ టవర్స్ ఎందుకు కట్టట్లా?
ఎందుకు కట్టలేదని ఎందుకు అనుకో కట్టలేదని కట్టలేదని అనుకోవడానికి వాళ్ళు చెప్తున్న వాదన, మా ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఏదైతే ఆ ఋషికొండ భీమునిపట్నం ఏరియాకి సంబంధించిన ల్యాండ్స్ లోని IT sector కి కేటాయించిన భూములకి సంబంధించి పునాదులు వేసే ఉంచాము, కానీ తరువాత ఏదైతే ప్రభుత్వం వచ్చిందో కనీసం ఆ పనుల్ని కూడా ముందుకి జ జరపలేదు, అసలు IT పరంగా ఎలాంటి డెవలప్మెంట్ ఇవ్వలేదు.
ఎందుకు అభివృద్ధి కావట్లేదు?
మరి వైసీపీ పాలనలో ఏం చేసింది అని ప్రశ్న వేస్తూ ఉన్నారు. మరి మరి మధ్యలో మధ్యలో ఆల్రెడీ శంకుస్థాపనలు జరిగినవి కూడా ఆ డెవలప్మెంట్ లేకుండా ఆగిపోయాయి అని చెప్పేసి టీడీపీ ఆరోపిస్తూ ఉంది. సో అంటే మీ ప్రభుత్వంలో మీ హయాంలో ఎన్ని IT companies తెచ్చారు అన్నది కూడా ఒక క్వశ్చన్ ఉంది.
మా ఇక్కడ
సో దానికి ఏం చెప్తారు మీరు మరి? అంటే మీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ గూగుల్తో ఒప్పందం జరిగింది, ఇంత ఇంత సబ్సిడీనే ఇచ్చారు, ఇన్ని ఉద్యోగాలు అన్నారు, ఇన్ని ఉద్యోగాలు మాత్రమే ఇస్తున్నారు అనేది మీ మీ క్యాలిక్యులేషన్స్ చెప్పారు మీరు. సో మరి మీరు ఆల్రెడీ ఒప్పందం చేసుకున్న దాన్ని మీరు ఎందుకు ఆ వెలుగులోకి తేలేకపోయారు, ఎందుకు మీరు ఫుల్ఫిల్ చేయలేకపోయారు, ఆ ఒప్పందం మీ ప్రభుత్వ హయాంలోనే ఎందుకు చేయలేకపోయారు అన్నది కూడా ఒక ప్రశ్న.
ఏంటంటమ్మా, మా హయాంలోనే గూగుల్ టెక్ కానీ, vizag టెక్ కానీ, IT park ఇవన్నీ కూడా తీసుకొచ్చింది మేమే, ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది మేమే. ఇక్కడ ఏదైతే టీసీఎస్ ప్రణాళికలు జరిగిందో ఆ సారథ్యం కూడా మా హయాంలోనే జరిగింది. టీసీఎస్ కూడా ప్రతిదీ కూడా మేము తీసుకొచ్చిందే. ఈరోజు Chandrababu నాయుడు గారు తీసుకొచ్చింది ఏది కాదు, మేము ఆ రోజున ఒప్పందం కుదిర్చి తీసుకొచ్చింది ఆ రోజున. ఇప్పుడు ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, ఆ శౌర్య గారు ఏబిఎన్లో న్యూస్ రాశారు. ఏమని రాశారు? ఇదే యొక్క గూ ఆదాని డేటా గురించి, అతి గతి లేనటువంటి ఆదాని డేటా సెంటర్ ఎప్పుడు పద్నాలుగు ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదు పద్నాలుగు తారీఖున ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఏ రాసింది చూడండి ఒకసారి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు నూట తొంభై ఎకరాలు కేటాయిస్తే ఇంతవరకు ఏమీ లేదు. కానీ దీనికి Chandrababu నాయుడు గారు గూగుల్ టెక్ అని, రైడెన్ డేటా సెంటర్ అని, సిపి డేటా సెంటర్ అని పేర్లు మార్చుకుని తీసుకొస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సంభవం అని ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఏబిఎన్ పేపర్ వాళ్ళు రాశారు. అలాగే రెండు వందల ఉద్యోగ కల్పన అని ఈనాడు పేపర్ వాళ్ళు రాశారు. ఇవన్నీ ఎవరి పేపరు?
కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి మానస పుత్రికలైనటువంటి కరపత్రాలు. సాక్షిలో కూడా అదే చెప్తారమ్మా. సాక్షి ఇప్పుడు మీ యొక్క సొంత కరపత్రాలు అలాగ రాస్తే సాక్షి కూడా నిజాలే రాస్తుంది కదా, సాక్షి కూడా అబద్ధాలు రాయదు కదా. మేము ఒకటే చెప్తున్నామండి, ఏదైతే ఈ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను మోసపుచ్చడానికి మేము ఏదో IT హబ్ని మా హయాంలోనే తీసుకొచ్చాం, మేమే తయారు చేస్తాం అంటే అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐటీని ఒక ప్రొఫెషనల్గా ఎంచుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా IT hub ఇక్కడ ఆంధ్ర విశాఖపట్నం అయితేనే మెరుగైన వాతావరణం ఉంది, అనేక కంపెనీలు పెట్టడానికి, అనేక కంపెనీలు రావడానికి, పెట్టుబడులు పెట్టడానికి విశాఖపట్నం అటువంటి వాతావరణం మంచిది, బాగుంటుందని అనేక కంపెనీలు అనుకుంటున్నాయి. కాబట్టినే ఆ రోజున పదమూడు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్రౌండ్ అవ్వడం జరిగింది. అయితే నిజంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మేము అధికారంలోకి వచ్చుంటే ఆ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు అనేవి ఈ రోజున ప్రతిదీ కూడా మరి గ్రౌండ్ అయ్యి ఈ రోజున దాదాపుగా రాష్ట్ర ప్రజలకు ఒక యాభై లక్షల ఉద్యోగాలు అనేది మనం ఇవ్వగలగలం. కాకపోతే ఇక్కడ దురదృష్టం వస్తే ఏంటంటే మేము ఓడిపోయడం జరిగింది. ఆ యొక్క పెట్టుబడులు ఎంఈఓలు కూడా అక్కడ మధ్యలో ఆగిపోయి జరిగినాయి. వాటిలో కూడా ఈ పదమూడు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులకి మీరు ఎందుకు welcome చెప్పట్లే Chandrababu నాయుడు గారు? ఆ రోజున మా దగ్గర ఎంఈఓ చేసుకున్నటువంటి కంపెనీలు మీరు ఎందుకు ఈ రోజున రండి పెట్టుబడులు పెట్టండి, కంపెనీలు పెట్టండి అని ఎందుకు మీరు పిలవట్లేదు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చూసి రావట్లేదు అంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో కదా పదమూడు లక్షల కోట్లు గ్రౌండ్ అయినాయి, పెట్టుబడులు వచ్చినాయి, కంపెనీలు వచ్చినాయి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రావట్లేదని దుష్ప్రచారం ఎందుకు చేస్తారు?
సో ఫైనల్ ఫైనల్ గా మీ హయాంలోనే IT companies చాలా వచ్చినాయి, దీనికి అన్నిటికీ పునాది వేసాము అని అంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఇప్పుడు ఈ డేటా సెంటర్ కి సంబంధించి మీరు మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు అన్నట్టుగా సబ్సిడీకి సంబంధించి కూడా కరెక్ట్ గా లేదు అని చెప్తూ ఉన్నారు. సబ్సిడీ కూడా మేమైతే మరి మీరెంత ఇచ్చుండేవాళ్ళు ఒకవేళ మీ హయాంలో మీరు గనక ఈ డేటా సెంటర్ ని తీసుకొచ్చి ఉంటే?
మా హయాంలో కానీ నిజంగానే ఇటువంటి ఈ యొక్క ఏదైతే ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతారు, ఎనభై ఏడు వేల కోట్లు పెట్టి విశాఖపట్నంలో ఈ యొక్క రైడియన్ డేటా సెంటర్ తీసుకొస్తామన్న విధానం మా హయాంలో కానీ జరిగితే ఖచ్చితంగా గతంలో ఏదైతే మేము ఆఫర్ చేసామో మీరు IT business park కట్టండి, రీక్రియేషన్ సెంటర్ కట్టండి, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ తీసుకురండి, వీటి ద్వారానే ఆ రోజున మేము వెచ్చించినటువంటి నూట ముప్పై ఎకరాలు కానీ, మేము ఇచ్చినటువంటి ఆ సబ్సిడీ రూపంలో పదివేల కోట్ల రూపాయలు కానీ రైతు రూపంలో, అలాగే మేము ఆ రోజున సహకరించి ప్రభుత్వంకి ఇచ్చినటువంటి ద్వారా నూట ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు ఏ రకంగా అయితే వస్తాయని ఆ రోజున మేము చెప్పామో ఈ రోజున ఖచ్చితంగా లక్ష నుంచి రెండు లక్షల ఉద్యోగాలు వచ్చే ప్రక్రియ జరిగేది. దీనికి Chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు మేము చెప్పేది ఏంటంటే ఓన్లీ డేటా సెంటర్ ద్వారా అది ఏ కంపెనీ అవనండి, అది గూగుల్ డేటా అయినా, ఇన్ఫోసిస్ డేటా అయినా, టీసీఎస్ డేటా అయినా, లేదు క్రోమ్ డేటా అయినా, లేదా మీరు చెప్తున్నటువంటి రైడెన్ డేటా అయినా, సిఫీ డేటా అయినా, ఏ డేటా సెంటర్ అయినా సరే వాటి ద్వారా ఉద్యోగ వచ్చే ఉద్యోగాలు అత్యల్పం, తక్కువ. మీరు చెప్తూ ఉన్నారు తక్కువ అని, అలాగే
రైట్. అయితే రైట్,
అయితే
డేటా సెంటర్ వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు తక్కువ అని.
మీ మీరు మీరు అన్న దానిలో కంప్లీట్ గా నా వరకు అర్థమైంది ఏంటంటే ఇన్ని కోట్లు వెచ్చించినప్పటికీ కూడాను ఇప్పుడు ఈ డేటా సెంటర్ పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగము లేదు, ఇచ్చే ఉద్యోగాలు సరిపోవు, దానివల్ల ఎలాంటి ఇన్కమ్ జనరేట్ అయ్యే ఛాన్స్ లేదు అని మీరు బల్లగుద్ది చెప్తున్నారు, అంతే కదా?
అందుకనే ఎస్ ఎస్ అవునమ్మా, సారీ గారు అంతేనమ్మా.
రైట్ సార్, చూద్దాము మరి. అంటే ఇంకా చర్చలు జరిగాయి, ఒప్పందం కుదిరింది. సో మీరన్నట్టుగానే నిజంగానే ఆ సబ్సిడీ సరిపోదు అన్న ఉద్యోగాలు రావు, వస్తాయా, ఇంకా ఏమైనా ఇందులో డెవలప్మెంట్స్ చేస్తారా? సో మీరు ఏదైతే క్వశ్చన్స్ సంధించారో వాళ్ళకి దాన్ని ఏమైనా అధికార ప్రభుత్వం ఏమైనా దాన్ని సమన్వయం చేసుకొని దాన్ని ఏమైనా సరిదిద్దుకుంటుందా లేదా ఆ అవసరం లేదా అనేది అయితే మాత్రం మరి ఇంకా ముందు ముందుకు మనకు తెలియాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ లో అయితే మళ్ళీ మనం కలుసుకుందాం సార్.
ఒక్క మాట సారీ గారు, ఒక్క మాట
చెప్పండి
చెప్పండి.
సారీ గారు, ఒక మాట నేను అనేది ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకొచ్చినటువంటి పెట్టుబడులకు కానీ కంపెనీలకు కానీ వ్యతిరేకత కాదు, వ్యతిరేకం మేము చూపించము.
చెప్పండి.
డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీరు చెప్పిన హామీ ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు కదా, ఇవ్వనని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఉద్యోగాలు లేక చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, కోల్కతా, ముంబై వెళ్ళిపోతూ ఉన్నారు. అది IT కంపెనీకి సంబంధించిన, సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన దేనికైనా సరే. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరొక బెంగళూరు అవ్వాలి, మరొక చెన్నై అవ్వాలి, మరొక హైదరాబాద్ అవ్వాలి, లేదా వీటన్నిటిలో తన దినాల తలదన్నాలుగా ప్రపంచంలో నంబర్ వన్ గా విశాఖ టెక్ అనగానే, విశాఖ IT hub అనగానే ప్రపంచంలో నంబర్ వన్ గా ఉందనగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి. తీసుకొచ్చిన కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్కి ఏమొస్తుంది, ఎంత సాటి లాభం వస్తుంది, నిరుద్యోగులకి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. మనం ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనం రాయితీ ఇస్తే రెండు వందల ఉద్యోగాలకి ఎంత దారుణమో ఎంత ఘోరమో ఆలోచించాలి. అది మేడం మేము కోరుకున్నది, ఇంకేం లేదు.
రైట్, తప్పకుండా తప్పకుండా లక్ష్మణరావు గారు, ఎవరైనా మీరైనా అధికార పార్టీ అయినా ఎవరైనా కూడాను ప్రజా సంక్షేమం కోసమే పనిచేసేది.
మేము ఎక్కడ కూడా వ్యతిరేకతతో
ప్రతి సంస్థలో కూడా ప్రజల కోసమే మనం సంస్థ పనిచేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అన్నట్లుగాను ఆ ఏదైతే ఇప్పుడు డేటా సెంటర్ వచ్చిందో దీని వలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సఫలం అవ్వాలని అలాగే ఫలాలు పొందాలని మనం ఆశిద్దాము. దాన్ని ఇంకేమైనా మీరు అన్నట్టుగా ఏమైనా అప్డేట్స్ ఉంటే, ఇందులో ఏమైనా చేర్పులు మార్పులు ఉంటే ఖచ్చితంగా మీరైతే ఫైట్ చేయాల్సి ఉంటుంది.
ఖచ్చితంగా మీరు చెప్పిన పెట్టుబడులు ఏంటంటమ్మా, ఒక నిమిషం ఒక నిమిషం నాకు టైం ఇస్తే నేను టక్క టక్క
చెప్పండి
చెప్పండి చెప్పండి
చెప్పేస్తాను.
చెప్పండి చెప్పండి.
చెప్పండి.
ఇక్కడ విషయం ఏంటంటే, ఇదండి ఈ నిన్న ఈనాడు పేపర్ వాళ్ళు రాశారమ్మ. ఈనాడు పేపర్ రాసినటువంటి మెయిన్ పేపర్ రాసినటువంటి ఇది హెడ్డింగ్ చూడండి. ఈనాడు పేపర్ వాళ్ళు రాశారు. ఏమని రాశారు? రాష్ట్రానికి ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టుబడులు వస్తాయని రాశారు. సరే, పెట్టుబడి సంస్థ పేరు ఏంటంటే రైడన్ ఇన్ఫోటెక్ ఇండియా లిమిటెడ్. ఇది ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే రెండు వందల ఉద్యోగాలు. మనం దీని గురించి ఇంతవరకు డిస్కషన్ చేసాం. కేవలం రెండు వందల ఉద్యోగాలు. ఇది ఇలా మహా అద్భుతం అని చెప్పారు కదా. ప్రపంచంలో ఎవరు సాధించలేంది తండ్రి కొడుకులు, అబ్బ కొడుకులు ఇద్దరు సాధించారు, చిన్నబాబు పెద్దబాబు సాధించారు అనే ఘనత సాధించామని చెప్పుకున్నారు. చూసారా Chandrababu నారా లోకేష్ గారు, ఇది మీ ఘనత. దీనికి కూడా నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర IT minister అయినటువంటి వైష్ణవ్ అశ్విని గారు దీన్ని ప్రశంసించడం, దీన్ని గొప్పగా మాట్లాడటం, ఆహా ఓహా అంటాం అంటే తపేలాలు తాళాలు మోగించినట్టుంది. ఇంకా విషయం ఏంటంటే సాన్వీర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇది రెండు వేల ఆరు వందల ఆ పెట్టుబడులు అయితే ఎనిమిది వందల మందికి ఉద్యోగాలమ్మా. ఇది అనకాపల్లిలో పెడతాం అన్నారు. శ్రీ సిమెంట్ లిమిటెడ్ రెండు వేల రెండు వందల అరవై కోట్లు పెట్టుబడి అయితే మూడు వందల యాభై మందికి ఉద్యోగాలు, అది పల్నాడు జిల్లాలో పెడతాం అన్నారు. జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్క్ పన్నెండు వందల కోట్లు, ఇక్కడ ఉపాధి పద్నాలుగు వందల మంది, ఇక్కడ దొనకొండలో పెట్టడం జరుగుతూ ఉంది. జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్క్ అంట ఐదు వందల ముప్పై ఒకటి కోట్ల పెట్టుబడి అయితే నలభై ఐదు వేలు మందికి ఉద్యోగాలు అని చెప్పి విజయనగరంలో పెట్టబడుతూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఇంకో విషయం ఏంటి, ఏరోస్పేస్ లిమిటెడ్ అట ఐదు వందల పది కోట్ల రూపాయల పెట్టుబడులు, పద్నాలుగు వందల మందికి ఉద్యోగాలు, అది అనంతపురంలో స్థాపిస్తూ ఉన్నారు. రేమండ్ అంటే జేకే మైన్ ఆ ప్రొసెస్ టెక్నాలజీస్ లిమిటెడ్ అంట, ఇది కూడా అనంతపురం నాలుగు వందల ముప్పై కోట్ల పెట్టుబడి, నాలుగు వేల మందికి ఉద్యోగాలు. ఇలా చూస్తే అవంతి వేర్ హౌసింగ్ సర్వీస్ అట మూడు వందల పంతొమ్మిది కోట్ల పెట్టుబడి, కేవలం ఏడుగురికి ఉద్యోగాలు అంట. ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. అవంతి వేర్ హౌసింగ్ సర్వీసెస్ సెంటర్ పెడితే మూడు వందల పంతొమ్మిది కోట్ల పెట్టుబడులు అయితే ఏడుగురికి ఉద్యోగాలు, అది కూడా విశాఖపట్నంలో. విశాఖపట్నంలో ఇదొక ఘనకార్యం. అసలు ఈఈసి ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మూడు వందల కోట్ల పెట్టుబడి అయితే మూడు వందల మందికి ఉద్యోగాలు కర్నూలులో స్థాపిస్తారట.
రైట్.
ఇమాజినేటివ్ టెక్నో సొల్యూషన్ ఇవి చూస్తే ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడి, ముప్పై ఆరు కోట్ల పెట్టుబడి అయితే మూడు వేల మందికి ఉద్యోగాలు, ఇది కర్నూలు ఓర్వకల్లో పెడతారట.
చూడండి, ఇంధన రంగంలో చింతా గ్రీన్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ పన్నెండు వేల తొమ్మిది వందల ఆరు కోట్లు అయితే మూడు వేల మందికి ఉద్యోగాలు, విజయనగరం పిఎస్పి ప్రాజెక్టు.
ఉమ్. రైట్ లక్ష్మణరావు గారు, మా దగ్గర కూడా డేటా మొత్తం ఉంది, మా దగ్గర కూడా డేటా ఉంది.
ఇటువంటి ఈ డేటాలు ఏంటంటే
ఆ
అదే చెప్తానమాట. ఈ డేటా ఏంటంటే వీళ్ళు చెప్పినటువంటి ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులకి వీళ్ళు చెప్పిన ఉద్యోగాలు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి.
ఉమ్. రైట్, మీరు అన్న మీరు మీరు అన్నట్టుగా ఇప్పుడు డేటా సెంటర్ ఏదైతే ఇప్పుడు పెట్టాలనుకుంటున్నారో మరి దీనికి సంబంధించి ఇంకా ఎక్స్టెన్షన్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై రెండుకి మధ్యలోని దీన్ని దీని ఎక్స్టెన్షన్ ని తీసుకుని వెళ్ళే నేపథ్యంలోన లక్షకు పైగా ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఉంది అని కూడా ఆ ప్రకటించినట్లుగా తెలుస్తూ ఉంది. మరి చూడాలి మరి అంటే మీరు
అంటే అంటే ఒక మాట, గతంలో మేమే కదా సాక్ష్యం, మేమే కదా భూములు ఇచ్చినాం. నూట తొంభై ఎకరాలు ఒక కోటి ఒక ఎకరా విలువ వచ్చి నో ఒక కోటి రూపాయల విలువ చొప్పున నూట తొంభై ఎకరాలు మేము కేటాయిస్తే పదివేల కోట్ల పైన మేము రైతులు ఇస్తే ఆ రోజున ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు మేము క్రియేట్ చేస్తామని చెప్పినటువంటి సంస్థ ఈ రోజున ఆరు సంవత్సరాలు అయినా అతి గతి లేదని ఏబిఎన్ లో రాసినటువంటి వార్తనే మీరు హైలైట్ చేస్తూ ఈ రోజున అదే ఆదాయ సెంటర్కి వీళ్ళు గూగుల్ గూగుల్ డేటా సెంటర్ అని, సిపి డేటా సెంటర్ అని, రైడియన్ డేటా సెంటర్ అని పేరు మార్చుకొని ఇదిగో రెండు లక్షల ఉద్యోగాలు మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తే నిరుద్యోగులు మోసం చేసడం కాదా?
రైట్, ఇంకా జరగ జరగాల్సి ఉంది కదా లక్ష్మణరావు గారు, జరగాల్సి ఉంది కదా, ఇంక ఇప్పుడే కదా మొదలైంది, అప్పుడే అంతమైపోలేదు కదా, ఆరంభమే కదా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్టు కదా.
చూద్దాం ఏం జరుగుతుంది అన్నది, చూద్దాం ఏం జరుగుతున్నది.
ఖచ్చితంగా చూద్దామండి,
మీరు కూడా ఒక సంకల్పం మీరు కూడా ఒక సంకల్పంతో ఉన్నారు, ఖచ్చితంగా ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజలు మోసపోకూడదు అన్నది మీ మీ సంకల్పము, మీ అల్టిమేట్ నిర్ణయం ఉంది. సో ఖచ్చితంగా ఇంకా ఇప్పుడు మొదలైంది. సో ఇంకా మీకు కొద్ది టైం, మనం టైం తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనకి నోటిఫికేషన్స్ రావాలి, ఉద్యోగాలను తీసుకోవాలి, సో ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి. సో అసలు ఎంత మొత్తంలో ఇస్తారని దాన్ని బట్టి మీరు ఫైట్ చేద్దరు, కానీ టైం అయితే ఉంది కదా.
డెఫినెట్ గా. అంటే మేము ముందుగానే చెప్పేది ఏంటంటే
సో చూద్దాం, మనం ఎందుకు కంగారు పడి మీరు ఎందుకు ఛాన్స్ ఇవ్వడము. చూడండి, కొంచెం కొద్దిగా ఓపికగా ఉండండి, ఓపికగా ఉండి ఏం చేస్తుందో చూడండి. ఫస్ట్ అన్న కమిట్మెంట్స్ ఇస్తుందో ఇవ్వదో అనేది ఎంతో టైం పట్టదో తెలిసిపోతుంది. సో దీన్ని బట్టి ఏదైనా అల్టిమేట్ గా ప్రజలకు న్యాయం జరగాలన్నదే కదా. సో దీన్ని చూద్దాం మరి ఎంతవరకు ఆ ఎంతవరకు ఏం జరుగుతుందని చూద్దాము.
ఎస్
సో ఖచ్చితంగా మీరు అన్నట్లుగా ప్రజలకు న్యాయం జరగాలి, వెయిట్ చేద్దాము. మీరు దాన్ని బట్టి అకార్డింగ్ that జరగకపోతే ఖచ్చితంగా మీరు పోరాటం చేస్తారు. మీరు ప్రతిపక్ష పార్టీ స్థానంలోన